Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా బులోరా టమాటో ఆక్షన్ లైవ్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ వాయిస్ ఓవర్లో ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ఈ విలేజ్ నేమ్ వచ్చేసి కొమ్మనూతల గ్రామం అండి. రైతు పేరు వచ్చేసి, అంటే మనకు ఈ వీడియో షేర్ చేసిన ఫార్మర్ అన్న నేము వెంకట శివారెడ్డి, కడప జిల్లా కొమ్మనూతల విలేజ్ అండ్ లింగాల మండలం. సో ఈ రోజు వచ్చేసి టోటల్గా 65 బులోరాలు వచ్చాయండి. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి ఇక్కడ 28,500 రూపాయలు అయితే ఒక అంటే బులోరా వెళ్ళింది.
16.5, 16.5, 16.5, 16.5, 16.5 ఒకటోసారి, 16.5 ఒకటిన్నరసారి, 16.5, 16.5 రెండోసారి, 16.5, 16.5 రెండున్నరసారి, 16.5, 16.5, 16.5, 16.5, 16.5, 16.5 రేటు మూడోసారి.
అండ్ ఇక్కడ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక హైయెస్ట్ ప్రైస్ ఇదనమాట. అండ్ ఇక్కడ ఒక బులోరాలో 114 బాక్సెస్ ఉంటాయండి. సో ఇక్కడైతే లైవ్ యాక్షన్ చూసేయండి. ఇన్ఫర్మేషన్ న్యూస్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.
10,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 12,000, 13,000, 14,000, 14,000, 15,000, 16,000, 16,000, 16.5, 17, 17.5, 18, 18, 18.5, 19, 19, 19, 19 ఒకటోసారి, 19 ఒకటిన్నరసారి, 19, 19 రెండోసారి, 19, 19 రెండున్నరసారి, 19, 19, 19, 19, 19, 19, డేట్ మూడోసారి.
ఏరా అంటే బెస్ట్. 16, 18. ఏడికి వచ్చినావు? రా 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 రా. హలో నా కొడుకు లైన్లో ఏంటి ఇప్పుడు ఒకటి 19 వాడినా ఒకటి 17, 16.5. వస్తాను.
10,000, 10,000, 10,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 11,000, 18,000, 18,000, 14,000, 14,000, 14,000, 14,000, 14,000 ఒకటోసారి, 14,000 ఒకటిన్నరసారి, 14,000, 14,000 రెండోసారి, 14,000, 14.5, 14.5, 14.5, 15, 15.5, 15.5, 15.5, 15.5 రెండోసారి, 15.5, 15.5, 15.5 రెండున్నరసారి, 15.5, 15.5, 15.5, 15.5, 15.5, 15.5 డేట్ మూడోసారి.
పాని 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 అందుబాటులో ఉంటాను.
11,000, 12,000, 13,000, 14,000, 15,000, 15,000, 16,000, 17,000, 17,000, 18,000, 18.5, 19, 19, 19, 19.5, 19.5, 19.5, 19.5, 20, 20, 20, 20, 20.5, 21, 21, 21.5, 22, 22.5, 22.5, 23, 23, 23.5, 24, 24, 24.5, 24.5, 24.5, 24.5, ఒకటోసారి, 24.5, ఒకటిన్నరసారి, 24.5, 25, 25, 25, 25.5, 25.5, 26, 26, 26, 26, 26, రెండోసారి, 26, 26, 26, 26, 26,
25 గంటలు ఉంటాయి. నచ్చుతారు కదా. బాగుంది. 6, 15, 18 ఒకటేం 19,000 పోయింది అంతే.
11,000, 11,000, 11,000, 11,000,
మనీ బాగుండదులే మరి.
11,000, 11,000, 11,000, 11,000, 11,000,
అంతే అంతేలే అంతేలే, వస్తాలే మళ్ళీ అది. అంతే అంతేలే అంతేలే,
11,000, 11,000, 12,000, 12,000, 12.5, 13,000, 13.5, 14,000, 14.5, 15,000, 15,000, 15,000, 15,000 ఒకటోసారి.
మళ్ళీ ఆటికి వస్తాలే ఎంత అయితే. అంతేలే.
దానికన్నా ఎక్కువ బావు. దానికన్నా ఎక్కువ బావు కాయలు, ఫస్ట్ కాయలు కదా ఇవి.
దాన్ని ఏ రకంగా వస్తా ఉంటాం. మరి అంతే.
కాలం లేదు.
10,000,
మక్కలు కాబట్టి 50,000.
10,000,
కాలం లేదు, లేకపోతే ఇయ్యను.
10,000,
1,00,000 రూపాయలు పోయే కాయలు, 80, 70, 90,000 పోయే కాయలు.
10,000, 11,000,
లేకపోతే ఇంకేం చేస్తావు?
11,000, 11,000, 11,000, 11,000,
మనుషులు చిక్కలే.
వీడియోనా తీసేది?
11,000, 11,000, 11, 12, 12, 12.5, 13, 13.5, 14, 14.5, 15, 15.5, 16, 16, 16, 16, 16, 16 ఒకటోసారి,
పీతలే. ఇది ఏడో పట్టు నాకు
ఈ వీడియో బాగుండేది, ఇది పండుగ.
16, 16 ఒకటిన్నరసారి, 16, 16 రెండోసారి, 16, 16, 16, 16 రెండున్నరసారి, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000.
అదే నేనన్నీ ఇప్పుడు ఈ బట్టి నీకు ఒకటి వారం అవుతుంది, ఇంకేడిస్తావు?
పాత వాడేది.
26, 26, 26, 26 రేటు కూడా.